ఓవైపు తూర్పు తెల్లవారుతోంది. తెల్లవారుజామున ఐదు దాటింది. ఆ సమయంలోనే చండేరి వెలుగులు వికసిస్తాయి. ఆ ఉదయ నిశ్శబ్ద వాతావరణంలో హీరాలాల్ ఆలోచనలన్నీ మళ్లీ ప్రవీణ్ వర్మ పైకి మళ్ళాయి. పాతికేళ్లు దాటిన ప్రవీణ్ వర్మ లాంటి బ్రహ్మచారి పెళ్లికాని ఆడపిల్లల తల్లిదండ్రుల్ని ఆకర్షించడంలో వింతేమీ లేదు. అతన్ని అల్లుణ్ణి చేసుకోవడానికి ప్రయత్నించని కోటీశ్వరులెవరూ ఈ భారతదేశంలో లేరంటే మనం నమ్మక తప్పదు. మంత్రులు, రాజకీయ నాయకులు, చివరికి సినిమా తారలు కూడా అతన్ని జయించలేకపోయారు. తన అందచందాలతో, చదువు సంస్కారంతో, తెలివితేటలతో, ధన సంపదలతో ఆడపిల్లల మనసుల్ని దోచేసుకుంటున్న అతని వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా తన పెళ్లి గురించి ఇంతవరకు ఆలోచించలేదు. ఆ విషయాన్ని గురించి ఆలోచించాల్సిన తల్లిదండ్రుల్ని విమాన ప్రమాదంలో ఒకేసారి పోగొట్టుకున్న అభాగ్యుడు ప్రవీణ్ వర్మ. తన కంపెనీకి కొన్న హెలికాప్టర్లో గ్వాలియర్ నుంచి జమ్మూలోని వైష్ణోదేవి దర్శనం చేసుకుని వస్తానని వెళ్లిన వాళ్లు తిరిగి రాకపోవడంతో కోట్లాది ఆస్తులకు ఏకైక వారసుడిగా మిగిలిపోయాడతను. తండ్రి నుంచి సంక్రమించిన వ్యాపారపరమైన బాధ్యతలు ఓ రకంగా ప్రవీణ్ వర్మని ఎక్కువ కాలం చండేరీలో గడిపేలా చేశాయి. కొత్త రకం చండేరీ చీరల డిజైన్లను స్వయంగా తయారు చేసి కొత్త వ్యాపార ధోరణులకు శ్రీకారం చుట్టి చండేరీ చీరలకు ప్రత్యేక గుర్తింపుని చాలా తక్కువ కాలంలో సాధించాడతను. ఆ రకంగా చండేరీలో గడపడం ఎక్కువైంది. అదేవిధంగా తీరిక సమయాల్లో వెళ్లి ఒంటరిగా ఆ ఇందుమతి క్లిఫ్ పైన గడపడం కూడా అతనికో వ్యసనంలా మారింది. అయితే రెండేళ్ల క్రితం సింధియా రాజవంశానికి చెందిన ఓ ఖరీదైన చండేరీ చీరకు ప్రత్యేకంగా రూపకల్పన చేస్తున్నప్పుడు ప్రవీణ్ వర్మలో చాలా మార్పు వచ్చింది. ప్రవీణ్ వర్మ తండ్రి ముకుందవర్మ అప్పుడింకా జీవించే ఉన్నాడు. ఆ ప్రత్యేకమైన చీరని ఓ కోటి రూపాయల ఖర్చుతో డిజైన్ చేయవలసి వచ్చింది. ఆ చీరను డిజైన్ చేయడంలో ఏమాత్రం అనుభవం లేని తన కొడుకు కనబరిచిన ప్రతిభను చూడగానే అతని వంక ఆప్యాయంగా చూశాడు ముకుందవర్మ. అలా తండ్రి తనని ప్రశంసిస్తుంటే ఆ క్షణంలో అన్యమనస్కంగా ఉన్నాడు ప్రవీణ్ వర్మ. ఇదేం గొప్ప చీర కాదు. ఇందుమతికి నేను తయారు చేయించిన చీర ముందు ఈ రకం చీరకు నిలబడగలిగే అర్హత కూడా లేదు. అప్రయత్నంగా అన్యమనస్కంగా ప్రవీణ్ వర్మ పలికిన మాటల్ని వింటూనే అతని వంక ఆశ్చర్యంగా చూశాడు ముకుందవర్మ. కొడుకు స్వయంగా అనే మాటలుగా వినిపించలేదా గొంతులో. ప్రవీణ్ వర్మ శరీరంలో నుంచి మరెవరో మాట్లాడుతున్న అనుభూతి కలిగి ఆశ్చర్యంతో వణికిపోయాడా తండ్రి. ఆ రోజు నుంచి ఏవో జ్ఞాపకాలు తెరలు తెరలుగా ప్రవీణ్ వర్మలో కదిలిపోతున్నాయి. తండ్రి చనిపోయాక వృత్తిపరమైన బాధ్యతలు చాలా వరకు అతని ఆలోచనలను ఆనకట్ట వేశాయి. కాని ఏకాంతం, ప్రశాంత వాతావరణం ఏమాత్రం అనుభవంలోకొచ్చినా కూడా ప్రవీణ్ వర్మలోని మరో మనిషి మేలుకోవడం జరుగుతుంది. తనలోని బలహీనతని ఇతరులకు తెలియకుండా కాపాడుతున్న డ్రైవర్ హీరాలాల్కు ప్రతిరోజు మనసులోనే ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాడు ప్రవీణ్ వర్మ.
ముకుందవర్మ చనిపోయాక ఆయన హయాం నుంచి కొనసాగుతున్న సీనియర్ ఉద్యోగిగా హీరాలాల్కి తమ కంపెనీలో కూడా మంచి గౌరవస్థానం ఏర్పడింది. ఏమైనప్పటికీ తన యజమాని ఇలా ప్రతీ నెలా విపరీతంగా ప్రవర్తించడాన్ని మాత్రం హర్షించలేకపోతున్నాడు హీరాలాల్. ఆ క్షణంలో అతనికి ఉమ్రావ్ సింగ్ చెప్పిన ప్రవీణ్ వర్మ జనన వృత్తాంతం కాస్త అతని చెవుల్లో మారుమ్రోగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో భారతదేశంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎమర్జెన్సీ పాలనా కాలంలో తమ చండేరీ చీరలకు విదేశీ గిరాకీ బాగా పెరిగిపోవడంతో వ్యాపారంలో బాగా నిలదొక్కుకోగలిగాడు ముకుందవర్మ. తనలాగే చండేరీ పట్టణంలోని ఇతర చేనేత మిల్లుల వాళ్ళందరూ లాభాలు పొందేటట్లుగా తన సహాయాన్ని అందజేయడంలో ఆ ప్రాంతంలో అతని పేరు ప్రఖ్యాతులు మారుమ్రోగిపోయాయి. బిజినెస్లో బాగా లాభాలు గడించడంలో అంతవరకు కాలాన్ని గడిపిన ముకుందవర్మకు అప్పటికే పెళ్ళై పదేళ్లు దాటింది. పిల్లలు కలగలేదని ఆవేదనతో కుమిలిపోతున్న ఆయన భార్య ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కలేదు. అలాంటి సమయంలో ఓ రాత్రి ముకుందవర్మకు హఠాత్తుగా జ్ఞానోదయం లాంటిది కలిగింది. తను ఇన్నాళ్లు భార్యని నిరాదరణకు గురి చేస్తున్నాడన్న విషయాన్ని గుర్తించగలిగాడతను. ఆ మర్నాటి నుంచే భార్యను సంతోషపెట్టడమే కాకుండా తమకో కొడుకును ప్రసాదించమని భగవంతుణ్ణి వేడుకున్నాడతను. ముకుందవర్మ ప్రార్థనల్ని శ్రీరామచంద్రుడు విన్నట్లుగా ఉన్నాడు. నిద్రలో ఆ రాత్రే అతనికి కనిపించిన రామ్ రాజ్దేవ్ అతన్ని భార్యా సమేతంగా ఓర్చాకి బయలుదేరమంటూ ఆదేశించాడు. ఆ ఒక్కరాత్రే అన్ని మంచి శకునాలు తన కలల నిండా దొరడంతో ఏమాత్రం అశ్రద్ధ చేయదలుచుకోలేదు ముకుందవర్మ. మర్నాటి మధ్యాహ్నమే అన్ని ఏర్పాట్లు చేసుకుని ఓర్చాకి బయలుదేరాడతను. చాలా కాలం తర్వాత భర్త తనకి చేరువవుతున్నందువల్ల ముకుందవర్మ ఇల్లాలు ఎంతగానో సంతోషపడిపోయింది. పదేళ్ల సంసార జీవితంలో తన కడుపు పండకపోవడం కన్నా భర్త వ్యాపారపరంగా తనకు అనుక్షణం దూరంగా ఉండడమే ఆమెను ఇంతవరకు బాధించేది. ఈరోజు ముకుందవర్మ వాలకం చూస్తుంటే తన కోసం ఏమైనా చేసేవాళ్లా కనిపిస్తున్నాడు. అతనిలో కలిగిన ఆ మార్పు ఆమెని ఆనందంతో ముంచివేస్తోంది. పాతికేళ్ల క్రితం ఓర్చా దాదాపు నిర్మానుష్యంగా ఉండేది. బుందేల్ఖండ్ని పాలించిన రాజవంశాలకు చెందిన అనేక భవనాలు అక్కడ చరిత్ర మరుగున పడిపోయాయి. ఆలనా పాలనా లేని ఆ భవన సముదాయం చుట్టూ అరణ్యం అలుముకుంటూ పోయింది. అప్పుడు ఆ అడవి ఆ కోటని అందులోని భవనాల్ని తన అంతర్గత భాగాలుగా మార్చేసింది. ఓర్చా పరిసర ప్రాంతాల్లో గ్రామమేదీ ఉండేది కాదు. కాని అక్కడ ద్వీపకల్పంలాంటి నేలలో ప్రవహిస్తున్న బేత్వా నదిలో మత్స్య సంపద అధికంగా ఉండేది. ఆ కారణంగా కొన్ని జాలర్ల కుటుంబాలు మాత్రం ఓర్చా రాజభవనాల నీడలో తమ నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు.
వారు రోజూ వేటాడిన చేపల్ని భోపాల్, గ్వాలియర్ నగరాలకు లలితపూర్ రైల్వే స్టేషన్ ద్వారా ఎగుమతి చేస్తూ ఉండేవారు. ఓర్చాకోటలోని రామ్ రాజ్ మందిరం చెక్కు చెదరని దశలో నిశ్చింతగా నిలుచుంది. ఆ భవనం దేవాలయంగా మారకముందు ఆ ప్రాంతాన్ని పాలించిన రాజుల రాణివాస నివాస గృహంగా ఉండేది. ఆ సమయంలో ఓర్చాని పరిపాలించిన రాజా మధుకర్ష అనే రాజపుత్రరాజుకు ఒకరోజు రాత్రి శ్రీరామచంద్రుడు కలలో కనిపించి తన విగ్రహాన్ని అయోధ్య నుంచి తీసుకొచ్చి అతని రాజ్మహల్లో ప్రతిష్ఠించవలసిందిగా కోరాడట. కలలోకి వచ్చిన ఆ దేవుడు కోరిక ప్రకారం రాజ్మహల్ నుంచి రాణివాసాన్ని మరో చోటికి మార్చాడట ఆ రాజు. ఆ తర్వాత అయోధ్య నుంచి రామలక్ష్మణులు ఆంజనేయ విగ్రహాల్ని తెప్పించి ఆ భవనంలో ప్రతిష్ఠించారట. అది అప్పటి కథ. కాని ఇప్పుడు చండేరికి చెందిన ముకుందవర్మ కలలో అదే శ్రీరామచంద్రమూర్తి కనిపించి అతన్ని భార్యతో కలిసి తనని దర్శించవలసిందిగా కోరడం మాత్రం ఓ రకమైన వింతగానే చెప్పుకోవాల్సి వచ్చింది. ఆనాటి రాజవంశాలన్నీ కాలగర్భంలో కలిసిపోగా అప్పటి ఓర్చా భవనాలన్నీ కూడా అరణ్యగర్భంలోకి వెళ్ళిపోయాయి. ముకుందవర్మ సపరివార సమేతంగా ఓర్చాకు చేరాక అతని సిబ్బంది ఎంతో కష్టపడాల్సొచ్చింది. రామ్రాజ్ భవన్ అని పిలువబడుతున్న ఆ రామాలయ పరిసరాల్ని శుభ్రం చేసి బేత్వానది నుండి మోసుకొచ్చిన నీళ్లతో ఆ మందిరాన్నంతా కడిగేసరికల్లా మధ్యాహ్నం కావచ్చింది. అప్పుడు మొదలుపెట్టిన పూజ పునస్కారాలు అర్చనలు అన్నీ ముగిసేసరికి సాయంకాలం నాలుగు కావచ్చింది. తిరుగు ప్రయాణానికి సిద్ధం కాబోతున్న భర్తను వారించింది ముకుందవర్మ భార్య. తనకు ఆ రాత్రి అక్కడ నిద్ర చెయ్యాలని ఉందన్న భార్య కోరికను ఎలా తిరస్కరించాలో అతనికి బోధపడలేదు. రాత్రి సమయంలో అడవిలోని జంతువులు తనను ఎక్కడ అటాక్ చేస్తాయోనన్న భయం అతన్ని అలుముకోసాగింది. ఆ భయాన్ని అతని మనసు నుంచి తొలగించాడు ముకుందవర్మ వెంటొచ్చిన పూజారి. రాత్రంతా గుడి నిండా దీపాలతో చుట్టూ వేలాడగట్టిన కాగడాలు తెల్లవార్లు భజనలతో గడిపేస్తే తప్ప వారు ఉదయం నుంచి చేసే పూజలకు ఫలితం దక్కదని అతను చెప్పేసరికి వారు ఆ రాత్రి అక్కడ బస చేయక తప్పలేదు. అందరూ రాత్రి అక్కడే నిద్రపోవాలన్న నిర్ణయం అమల్లోకి రాగానే ఆ భవన ప్రాంతంలోని అడవి చాలా వరకు తొలగిపోయింది. రామరాజ మందిరం వసారాలన్నీ కూడా శుభ్రం చేయబడ్డాయి. ఉదయం నుండి సాయంత్రం దాకా ఏకబిగిన పూజల్లో మునిగిపోయిన ముకుందవర్మ దంపతులిద్దరికీ ఒకేసారిగా నిద్ర ముంచుకొచ్చింది. వెంటొచ్చిన మనుషులు భజనల్లో మునిగి తేలుతూ ఉండగా వారిద్దరూ గుళ్ళోని ఓ మూలలో బాగా గాలుస్తున్న చోట నిద్రలోకి జారుకున్నారు. వారలా పడుకున్నారో లేదో ముకుందవర్మకు వెంటనే ఒక కలొచ్చింది. అది ఓ భయంకరమైన కల. ఆ దుస్వప్న వివరాలు ఇలా ఉన్నాయి. ఓ రాజకుమారుడు తూలుతూ రామరాజ మందిరం వైపు నడిచొస్తున్నాడు. అతని నోట్లోంచి నురగలొస్తున్నాయి. పాము కరిచిన వాడిలా లేదా విషం తిన్న వ్యక్తిలా నానా యాతనని అనుభవిస్తున్నాడా యువకుడు.
అలా బాధపడుతూ వచ్చి మూసి ఉన్న రాజమందిర ద్వారంపై విరుచుకుని పడిపోయాడు. అలా విరుచుకు పడిపోయిన యువకుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కాని ఆ రాజకుమారుడి కళేబరం నుంచి వెలువడిన అతని ఆత్మ మాత్రం ఓ వెలుగు పుంజంలా మూసున్న మందిరం తలుపుల గుండా దూసుకుని లోనికి వెళ్ళిపోయింది. కలని కంటున్న ముకుందవర్మ కూడా ఆ వెలుగు పుంజం వెనకాలే గుళ్ళోకి వెళ్ళాడు. మందిరంలోకి వెళ్లిన ఆ వెలుగు పుంజం కాస్త గర్భగుడిలోని శ్రీరామచంద్రుని విగ్రహంలో లీనమైపోవడాన్ని ముకుందవర్మ గమనిస్తూనే ఉన్నాడు. ఈలోగా వెలుపల ఉన్న ముకుందవర్మ భార్యని మందిరంలో నుంచి ఎవరో పిలిచినట్లు కాగా తనకు తెలియకుండానే లేచొచ్చి గర్భగుడి ముందు నిలబడింది. ఆమె అలా వచ్చి నిలబడగానే శ్రీరామచంద్రుని అభయహస్తంలో నుంచి అంతకుముందు ముకుందవర్మ చూస్తుండగా ఆ స్వామిలో కలిసిపోయిన వెలుగుపుంజమే తిరిగి వెలుపలకొచ్చి గాల్లో తేలుతూ వెళ్లి తన భార్య కడుపులోకి చొచ్చుకుని పోవడాన్ని కూడా ముకుందవర్మ గమనిస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత రాత్రి మేలుకొన్న ముకుందవర్మకి భార్య పక్కనే కనిపించకపోయేసరికి ముచ్చెమటలు పోశాయి. అతనికి దూరంగా అంతవరకు భజనలు చేసి అలసిపోయి నిద్రపోతున్న తన సిబ్బంది కనిపించారు. కంగారుగా భార్య కోసం నలువైపులా చూస్తుండగా తను నిద్రలో కలగన్న విషయం గుర్తుకొచ్చింది. ఆ వెంటనే లేచి గర్భగుడి వైపు పరిగెత్తాడాయన. గర్భగుడి ద్వారాల దగ్గర శ్రీరామచంద్రుడికి మోకరిల్లుతున్నట్లుగా నిద్రలో ఉంది ముకుందవర్మ భార్య. ఆమెను లేపి తీసుకొచ్చి తాము అంతకు ముందు పడుకున్న చోట నడుం వాల్చాక తిరిగి తనకొచ్చిన కలని గుర్తు చేసుకున్నాడతను. అలా జ్ఞాపకం చేసుకోగానే ఉలిక్కిపడ్డాడు ముకుందవర్మ. మంచి నిద్రలో ఉండగా వచ్చిన కలలో మాత్రమే గర్భగుడిలోకి వెళ్ళాడు తను. కాని తన భార్య మాత్రం సశరీరంగా గుళ్ళోకొచ్చేసింది. తను ఆ కలలో చూసిన రాజకుమారుడి ఆత్మ శ్రీరామచంద్రుని అభయహస్తం గుండా ఆమెలో ప్రవేశించడం తనకు తెలిసేలా జరిగిపోయింది. అంటే ఆ రాజకుమారుడు తనకు తన భార్యకు కొడుకుగా పుట్టబోతున్నాడా? ఆశ్చర్యంతో తెల్లవారదీశాడు ముకుందవర్మ. అతను ఊహించినట్లుగానే ఉదయం లేవగానే తన భార్య ముఖంలో ఏదో వింతకాంతిని చూసి ఓ క్షణం విచారించినా ఆ తర్వాత మాత్రం అతను కూడా సంతోషపడిపోయాడు. అది ప్రవీణ్ వర్మ జన్మరహస్యం. ఉమ్రావ్ సింగ్ చెప్పిన విషయానికి తోడుగా తర్వాత ఓ రోజు ముకుందవర్మ తనకిచ్చిన ఆదేశం కూడా హీరాలాల్కు జ్ఞాపకం వచ్చింది. హీరాలాల్, మా అబ్బాయి ఏ రాత్రి లేచి ప్రయాణం కట్టినా నువ్వు మాత్రం అనవసరంగా నీ కంగారుని వ్యక్తం చెయ్యొద్దు. వాడు నాకే పుట్టాడు, కాని ఏదో కారణజన్ముడుగా నన్ను నమ్మింపజేస్తున్నాడు. నేను ఏనాడూ వాడి వివరాల్ని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేయలేదు. కొన్ని సందర్భాల్లో వాడికి పూర్వజన్మ వృత్తాంతాలేవో కొన్ని కొన్ని గుర్తుకొస్తున్నట్లున్నాయి.
అప్పుడు వాడి ప్రవర్తన మరోలా మారిపోతుంది. ఆ విషయాన్ని గమనించి నేను వాడి తల్లి కూడా కొన్నాళ్లు బాధపడ్డా తర్వాత మానుకున్నాం. వారసుడుగా వాడు నాకు కాని మీ అందరికీ కాని చివరికి కంపెనీకి కాని ఏ నష్టాన్ని కలిగించడం లేదు. అందుకే అకారణంగా ప్రవర్తించడం వాడి బలహీనతగా సరిపెట్టుకుంటున్నాం. అందువల్ల నువ్వు ఈ విషయం తెలిసి కూడా ప్రవీణ్ వర్మకు తెలియనట్లుగా ప్రవర్తించాలి. వాణ్ణి మాత్రం ఆ స్థితిలో నీడలా ఉండి కాపాడాలి. ఆ రకంగా హీరాలాల్కు ప్రవీణ్ వర్మ జన్మరహస్యమైతే కొంతవరకు తెలిసిందిగాని అతను ప్రతీ నెలా పౌర్ణమి రోజు రాత్రి ఆ ఇందుమతి క్లిఫ్ దగ్గరకు ఎందుకు వెళుతున్నాడో ఆ విషయం మాత్రం అర్థం కావడం లేదు అతనికి. పదిహేనేళ్ల వయసొచ్చేదాకా గ్వాలియర్లోనే ఉంటూ చదువుకున్న ప్రవీణ్ వర్మ తల్లిదండ్రుల వెంట ఎన్నిసార్లు చండేరికొచ్చినా అతనిపై పరిసరాల ప్రభావం పడలేదు. కాని ఓసారి స్కూలు పిల్లలతో ఎక్స్కర్షన్ పేరిట చండేరీకొస్తూ మధ్యలో బేత్వా నది వద్ద ఇందుమతి క్లిఫ్ వద్ద బస్సు ఆగగానే అతనిలో తీవ్రమైన అలజడి బయలుదేరింది. పిల్లలంతా వెళ్లి ఇందుమతి క్లిఫ్ పై నుంచి నదిలోకి తొంగి చూస్తుండగా అతని మనసు లోతుల్లో మాత్రం ఏవో జ్ఞాపకాల తెరలు కదలాడసాగాయి. ఆ నది నీళ్లు క్లిఫ్ ప్రాంతంలో చలనరహితంగా చాలా తేటగా కనిపిస్తున్నాయి. నీటి అడుగున ఇసుక స్పష్టంగా కనిపిస్తోంది. అదే సమయంలో అక్కడ మధ్యాహ్నం ఎండవేడిమిని తట్టుకోలేని ఓ నాలుగైదు ముసళ్లు సగం శరీరం నేలమీద సగం నీళ్లల్లోనూ ఉంటూ కనిపించాయి. ఆ మొసళ్లపై రాళ్లని విసురుతున్న పిల్లలందర్నీ కోపడుతూ వారిని అక్కడి నుంచి తీసుకువెళ్లాడు స్కూల్ టీచర్. బస్సు అక్కడి నుంచి బయలుదేరే ముందు పిల్లల్ని లెక్క వేసుకున్న ఆ టీచర్ గుండెలు కాస్త గుబేలుమన్నాయి. ప్రవీణ్ వర్మ కనిపించకపోయేసరికి అతని పై ప్రాణాలు పైనే లేచిపోయాయి. టీచర్ కంగారుని గమనించాడు డ్రైవర్. మెల్లగా లేచొచ్చాడు. ఆ తర్వాత బస్సు డ్రైవరు స్కూల్ టీచరు కలిసి ఏవో గుసగుసలాడుకున్నారు. తమ మధ్య ప్రవీణ్ వర్మ లేడని పిల్లలు తెలుసుకునేలోగా ఆ టీచర్ ఒక్కడే తన అరచేతుల్లో ఉంచుకున్న ప్రాణాలతో ఇందుమతి క్లిఫ్కు వెళ్ళాడు. ఆ కుర్రాడు ఎక్కడా జారిపడిపోయి కింద నీటిలో ఉన్న ముసళ్లకు ఆహారం అయ్యాడోనని వణికిపోతూ అక్కడకు చేరిన టీచర్కు ప్రవీణ్ వర్మ ఒంటరిగా అన్యమనస్కంగా కూర్చునుండం కనిపించగానే లేచిపోయిన ప్రాణాలు తిరిగొచ్చాయి. టీచరొచ్చి పక్కన నిలబడినా కూడా ఆ విషయాన్ని గమనించలేదు ప్రవీణ్ వర్మ. ఆ కుర్రాడి చూపంతా కిందనున్న నది నీళ్లపై నిలిచిపోయింది. తనని గుర్తించని ప్రవీణ్ వర్మను ఆ వాతావరణంలో చూసేసరికి ఆ టీచర్కంతా అయోమయంగా తోచింది. పెద్ద సీన్ క్రియేట్ చేయడం ఇష్టం లేనట్టుగా వర్మను లేపి తన వెంట మెల్లగా బస్సు వైపు నడిపించాడతను.
ఆ తర్వాత కాలేజీలో చేరకముందు, చేరాక కూడా వీలు చిక్కినప్పుడల్లా తన వెంట చండేరీకొస్తానంటూ కూర్చునే కొడుకును కాదనలేకపోయాడు ముకుందవర్మ. చండేరీ గెస్ట్ హౌస్లో ప్రవీణ్ వర్మ ఆలనా పాలన్ని కుక్ ఉమ్రావ్ సింగ్ గమనిస్తూ ఉండేవాడు. తండ్రి అలా తమ కంపెనీకి వెళ్ళిపోగానే ప్రవీణ్ వర్మ ఊళ్ళోకి పరుగు తీసేవాడు. అలా తిరిగి తిరిగి బాగా అలిసిపోయి ఎప్పుడో వెనక్కి రావడం, భోంచేసి నిద్రపోయి సాయంత్రం గ్వాలియర్కి వెళ్ళిపోవడం కొన్నాళ్లు ఓ పద్ధతిగా గడిచింది. కాని ఐదేళ్ల తర్వాత ఎంబీఏ పూర్తి కాగానే కొడుకుని వ్యాపారంలోకి దింపేశాడు. అది మొదలుకుని చండేరి వ్యాపార వ్యవహారాలు అంచెలంచెలుగా ప్రవీణ్ వర్మ ఆధీనంలోకి చేరుకున్నాయి. తండ్రి చనిపోయాక మొత్తం ఆధిపత్యం తనపై వేసిన బాధ్యతల్ని ఒడిదుడుకులు లేకుండా నిర్వహిస్తూనే ఉన్నాడతను. కాని ఆ రోజు స్కూలు పిల్లలతో ఇందుమతి క్లిఫ్పై ఒంటరిగా ఉండిపోయిన విషయం ప్రవీణ్ వర్మలో ఓ చెరగని ముద్రను వేసింది. ఆ రోజు ఆ క్లిఫ్ ప్రాంతానికి రాగానే అతనికెంతో చిరపరిచితంగా తోచింది. అక్కడి అణువణువు తనకు బాగా తెలిసిన వాళ్లా తిరిగేస్తూ పిల్లలంతా ఒకవైపు తానోవైపు అయిపోయారు. ఆ పరిసరాల్లోని నది ఒడ్డున తనకు ఇంతకు ముందే తెలిసినట్లుగా తోచిన ప్రదేశాలన్నీ తిరిగేసి ఇందుమతి క్లిఫ్ పైకి చేరి ఒంటరిగా కూర్చుండిపోయాడు. అలా కూర్చునున్న అతని అంతరంగం కొన్ని క్షణాలు ఓ రకమైన సంచలనానికి గురైంది. దాదాపు ఓ నిర్జీవ ప్రతిమలా మిగిలిపోయిన అతని మనసులో ఎక్కడ్నుంచో ఏవేవో పిలుపులు వినిపించినట్లుగా తోచింది. అలా వినిపిస్తున్న పిలుపుల వంక అతని మస్తిష్కం జారిపోతూ ఉంది. ఆ జ్ఞాపకాల తెరల్లో తేలిపోతున్న ప్రవీణ్ వర్మకు అప్పటి మిట్ట మధ్యాహ్నానికి బదులుగా పున్నమి వెన్నెల కురుస్తున్న అనుభూతి కలిగింది. ఆ సమయంలో తాను గుర్రంపై ప్రయాణిస్తూ వచ్చి ఇందుమతి క్లిఫ్ను చేరుకున్నాడు. గుర్రాన్ని తీసుకువెళ్లి నది ఒడ్డునే ఉన్న ఓ మర్రి చెట్టు చుట్టూ అలుముకునున్న పొదరింటి చాటున కట్టేశాడు. కంఠాభరణాలు, కాళ్లచెప్పుల ధ్వనులు వినిపించకుండా జాగ్రత్త పడుతూ ఆ క్లిఫ్ని చేరుకుని ఓ పెద్ద కొండరాతి వెనుక నక్కి కూర్చున్నాడు. ఆ రోజు పౌర్ణమి. బహుశా పూర్ణచంద్రుడు వెన్నెలని నేలపైన ఆరబోస్తున్నాడు. అర్ధరాత్రి మరెంతో దూరంలో లేదు. అప్పుడు దూరం నుంచి బోయిల అరుపులు వినిపించాయి. ఓం ఓహోం ఓం, ఓం ఓహోం ఓం. ఆ ధ్వనుల కన్నా ముందుగా గుర్రపు డెక్కల ధ్వనులు ఆ ప్రాంతంలో మారుమ్రోగాయి. చండేరి రాజసైనికులు ఆ కొండ ప్రాంతాల్లోకొచ్చి చుట్టూరా చెట్ల నీడలో మాటు వేశారు. ఇంతలో మేనా వచ్చి ఆగింది. అందులో నుంచి యువరాణి ఇందుమతి దిగిపోయింది. చెలికత్తెలు వెంటొస్తుండగా వారికి అందని వేగంతో ఆ క్లిఫ్ వంక నడిచిందామె. ఇందుమతి క్లిఫ్ పైన అప్పటికే అతి మందంగల పర్షియన్ తివాచీ పరిచుంది.
తెలుపు రంగు ఉన్నితో నేయబడిన ఆ తివాచీ వెన్నెల వెలుగుల్లో కనిపించకుండా పోయింది. ఇందుమతి కోసం అక్కడ అన్ని ఏర్పాట్లు చేసున్నాయి. మంచినీళ్లు మొదలుకుని తలగళ్ల వరకు సమస్తమూ అక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. ఇందుమతి వెళ్లి ఆ కొండ చివర చతికిలు పడిపోయింది. కింద నీళ్లలోకి తొంగి చూసింది. చలనం లేని ఆ నీటిలో తాబేళ్ల మూపురాలు తేలుతూ వెన్నెల వెలుగుల్లో తళతళ్లాడిపోతున్నాయి. ఇందుమతి కూర్చోగానే ఆమె పక్కన బంగారు కాసులున్న అనేక పళ్ళాల్ని ఉంచారు ఆమె వెంటొచ్చిన అంతఃపుర పరిచారికలు. కొద్ది క్షణాల తర్వాత ఇందుమతి ఆ కొండ కింద నదిలో తేలుతున్న తాబేలు మూపురాలపై అతి లాఘవంగా బంగారు కాసుల్ని విసరసాగింది. ఆ కాసులు వెళ్లి తాబేళ్ల వీపులపై నిలబడిపోతున్నాయి. కొన్ని నాణాలు వెళ్లి నీటి అడుగున ఇసుకలోకి జారిపోతున్నాయి. మూపురాలపై నిలిచిపోయిన బంగారు కాసులు గల తాబేళ్లు నది నీటిలో తిరుగుతూ ఉంటే వాటిలో వెన్నెల కాంతులు ప్రతిబింబిస్తూ చిన్న చిన్న దీపాలుగా భ్రమింపజేస్తున్నాయి. ఆ దృశ్యం ఇందుమతికి ఆనందాన్ని కలిగిస్తోంది. ఓ అరగంటలో దాదాపు ఓ వంద కార్తీక దీపాల్ని నదిలో వదిలినట్లుగా బంగారు కాసుల్ని మోస్తున్న తాబేళ్లు ఆ ప్రాంతంలో కనిపించసాగాయి. మరిన్ని తాబేళ్లని ఆకర్షించడం కోసం వేయించిన శనగపప్పుల్ని నీటిలోకి విసరసాగారు ఇందుమతి పరిచారికలు. ఆ అర్ధరాత్రి యువరాణి అలా వెన్నెల్లో సరదాగా గడుపుతూ ఉండగా ఆమె రక్షణ కోసం చండేరి రాజ్య సైనికులు దాదాపు ఓ కిలోమీటర్ దూరం దాకా గుంపులు గుంపులుగా ఏర్పడి కాపలా కాస్తున్నారు. అలా కాపలా కాస్తున్న ఆ సైన్యానికి మర్రి చెట్టు కింద కట్టేసున్న గుర్రం సకిలింపు వినిపించింది. కంగారుగా వెళ్లి ఆ గుర్రాన్ని పరిశీలించేసరికి దాని కాళ్లకు ఓ కొండ చిలువ చుట్టుకుంటూ ఉండడం కనిపించింది. ఆ కొండ చిలువని తొదముట్టించి గుర్రాన్ని కాపాడారా సైనికులు. ఆ మరుక్షణమే ఆ గుర్రాన్ని ఎక్కొచ్చిన రౌతు గురించి వెతకడం ప్రారంభమైంది. యువరాణి ఏకాంతానికి ఏ పరపురుషుడో వచ్చి భంగం కలిగించాడని రాజుకు తెలిస్తే తమ ప్రాణాలు పోతాయని ఆ సైనికులంతా హడలిపోసాగారు. ఆ గాలింపు చర్యలో ఇందుమతి కూర్చునున్న కొండకి దగ్గరగా రహస్యంగా ఆమెను తను గమనిస్తున్న సమయంలో వారికి పట్టుబడిపోయాడు. తనని దూరంగా తీసుకెళ్లారా సైనికులు. అక్కడ తనను చెట్టుకు కట్టేబోతుండగా ఇందుమతి సౌందర్య వీక్షణానంద లోకాల్లోంచి బయటపడ్డాడతను. అంతవరకు తనను ఆమె సౌందర్యం ఆకట్టుకున్న మత్తు నుంచి విడిపోవడంతో తన వరలోంచి ఖడ్గాన్ని తీసి గాలిలో జులిపించాడు. ఇంకేముంది, నిమిషాల్లో సైనికుల కత్తుల రాపిడికి ఆ ప్రాంతంలో అగ్ని కురవడం ప్రారంభించింది. అదే సమయంలో ఆ కొండ చివర పైనున్న ఇందుమతి చెలికత్తెలు ఒక్కసారిగా హాహాకారాలు చేశారు.
అది వింటూనే తన పైకి కత్తుల్ని విసరడం మానుకుని యువరాణి వైపు పరుగు తీశారా సైనికులు. ఖడ్గాన్ని తన ఒరలో చేరుస్తూ తాను అక్కడికి పరిగెత్తాడు. అక్కడంతా హడావిడిగా ఉంది. నదిలోకి తాబేళ్లపైకి బంగారు కాసుల్ని విసురుతున్న యువరాణి ఇందుమతి కాలుజారి నదిలోకి విరుచుకు పడిపోయింది. అందుకు కారణం అంతవరకు నిశ్శబ్దంగా ఆ నీళ్లల్లో తిరుగాడుతున్న ఆ తాబేళ్ల మధ్యలో అవతరించిన ఓ మొసలి. ఆ మొసలిని చూస్తూనే భయంతో లేవబోతూ పట్టుదప్పి నీళ్లలోకి జారిపోయింది ఇందుమతి. కాని ఆ పడడం ఆమె సరాసరి మొసలిపైనే పడిపోయింది. ఆ హఠాత్ పరిణామానికి మొసలి కూడా భయపడి దూరంగా పారిపోయింది. నీళ్లల్లో మొసలి ఉందని ఇందుమతి చెలికత్తులు చెప్పగానే సైనికులెవరూ నీళ్లలోకి దూకి యువరాణిని కాపాడేందుకు సిద్ధపడకపోవడంతో ఆ స్త్రీల హాహాకారాలు నిశీదిలో ప్రతిధ్వనించసాగాయి. లోతైన నీళ్లల్లో ఈతరాక మునిగి తేలుతున్న ఇందుమతిని రక్షించేందుకు తాను ధైర్యం చేసి నదిలోకి దూకాడు. తను ఆమె వైపుకు ఈదుకుంటూ వెళుతుండగా ఒడ్డున నిలబడున్న జనం ఆశ్చర్యంతో నోళ్లు మూసుకుని గమనిస్తూ ఉండడంతో ఓ భయంకరమైన నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది. నీటిలో మనుషుల్ని చూసేసరికి అక్కడి తాబేళ్లు ఇతర జలచరాలన్నీ పారిపోయాయి. కడుపు నిండా నీరు నిండిపోయి స్పృహను కోల్పోతున్న ఇందుమతిని కొండపైకి చేర్చి ప్రథమ చికిత్సకు పూనుకున్నాడు తను. పది నిమిషాల తర్వాత ఇందుమతి తేరుకుంది. ఆమెకు విషయం బోధపడింది. కృతజ్ఞతతో తన వంక చూస్తూ అడిగిందామె, మీరెవరో తెలుసుకోవచ్చా? నా పేరు దిన్మన్ హరాదౌల్ సింహుడు, ఓర్చా రాజసోదరుణ్ణి అంటూ ఆమెకు పరిచయం చేసుకున్నాడు తను. ఓర్చా రాజసోదరుడు అని తెలియగానే హరాదౌల్తో అంతవరకు యుద్ధం చేసిన సైన్యానికి భయం ముంచుకొచ్చింది. యువరాజుని అవమానం చేసినందుకు ఓర్చా రాజు తమ పైకి ఎక్కడ దండయాత్రకొస్తాడోననే భయం వారిలో ప్రారంభమైంది. ఆ రోజుల్లో ఓర్చా బలవంతమైన రాజ్యంగా పరిసర ప్రాంతాల్లో గుర్తింపుని తెచ్చుకుంది. అందుకే వారలా భయపడిపోవడం జరిగింది. ఇందుమతిని అతి దగ్గరలో చూడగానే హరాదౌల్ మనసు ఆనందంతో నిండిపోయింది. అతని కళ్ళు తృప్తితో మెరిశాయి. తనని కాపాడిన హరాదౌల్ని ఆ క్షణం నుంచి గుండెల్లో నిలుపుకుంది ఇందుమతి. స్పృహలోకొచ్చిన ఆమె తన మేనాలో అక్కడ్నుంచి అంతర్ధానం కాగానే ఒంటరిగా అక్కడ మిగిలిపోయాడు హరాదౌల్. వెళ్లే ముందు మేనాలో నుంచి తొంగిచూస్తూ హరాదౌలు వంక చేతిని ఊపుతూ వీడ్కోలు తీసుకుందామె. చండేరి రాజ పరివారమంతా వెళ్ళిపోయాక కూడా అక్కడే ఉండిపోయిన హరాదౌలుకి ఆ కొండపైన ఇందుమతి ఇంకా కూర్చునుందనే భ్రమ కలగసాగింది. ఆమెని ఆమె సౌందర్యాన్ని కళ్ళు మూసుకునే గమనించసాగాడతను. అలా తన కనురెప్పల తెరలపై సాగుతున్న ఓ సినిమాలా గతమంతా ప్రవీణ్ వర్మకు గుర్తుకొచ్చింది. అంటే తను గత జన్మలో ఓర్చా యువరాజు హరాదౌల్ అన్నమాట. పునర్జన్మలో తను ప్రవీణ్ వర్మగా ఎలా అయితే పుట్టాడో ఇందుమతి కూడా ఎక్కడో ఒకచోట పుట్టే ఉంటుంది. ఆమెని ఎలా కనుక్కోవడం?
ఆ సమస్యతో ఇన్నాళ్లు బాధపడుతున్నాడు ప్రవీణ్ వర్మ. ఈ ప్రపంచంలో ఇందుమతి ఏ రూపంలో ఏ ప్రాంతంలో ఉందో ఎలా తెలుసుకోవాలో అతనికి బోధపడలేదు. పునర్జన్మంటూ ఉందని తన పుట్టుకే తెలియజేస్తూ ఉండడం వల్ల ఆ విషయంలో అపనమ్మకం ఏమీ కలగడం లేదు. అయితే ఈ విశాల విశ్వంలో ఆమె ఎక్కడున్నట్టు? ఇందుమతి అతిలోక సౌందర్యవతి. ఆమె తిరిగి అదే సౌందర్యాన్ని పుణికిపుచ్చుకుని ఉంటుందనే నమ్మకం ప్రవీణ్ వర్మలో బలంగా గూడు కట్టుకుంది. ఈ విశాల విశ్వంలోని అందగత్తెలెందరో వారిని సమీకరిస్తే తప్ప తనకు ఇందుమతి రూపం కనిపించదు. ఇందుమతి ఎక్కడో మళ్లీ పుట్టే ఉంటుంది. ఆమెని కనుక్కోవాలంటే ప్రవీణ్ వర్మకు ఒక్కటే మార్గం కనిపించింది. అందాల పోటీల్ని నిర్వహించడం ఒక్కటే సరైన పద్ధతిగా భావించాడతను. ఆ నిర్ణయానికి రాగానే తన ఆలోచనలకు రూపకల్పన్ని ప్రారంభించాడు ప్రవీణ్ వర్మ. చండేరీ చీరల ప్రచారం కోసం దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాల్లోని అమ్మాయిల్ని ఆకర్షించసాగాడతను. తండ్రి పోయినప్పటినుంచి తను చేస్తున్న కృషి ఫలితంగా చండేరీ చీరల వ్యాపారం వృద్ధి చెందుతున్న సంతోషమొక్కటే తప్ప అతనికి ఇందుమతిని కనుక్కోలేకపోతున్న విచారం మాత్రం దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చింది. ఆ విచారాన్ని మానుకునేందుకు ఆమె ఆలోచనల్లోకి వచ్చినప్పుడల్లా చివా శ్రీగల్ని గొంతులోకి జారుస్తూ గడిపేస్తున్నాడతను. అదేవిధంగా ప్రతి పౌర్ణమి నాడు ఇందుమతితో గడిపిన వాతావరణంలోకి వెళ్లి కొంతసేపు గడపడం అతనికో ఆనవాయితీగా మారిపోయింది. అదే డ్రైవర్ హీరాలాల్కి తెలియని రహస్యం. మరి ఇందుమతి ఏమైంది?